చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి ఈ నెల మే పన్నెండో తేదీన సోమవారం నాడు వైశాఖ పౌర్ణమి ఏర్పడింది వైశాఖ పౌర్ణమి చాలా శక్తివంతమైనది సోమవారంతో కలిసొచ్చిన వైశాఖ పౌర్ణమి ఇంకా విశిష్టతమైనది ఈ వైశాఖ పౌర్ణమి రోజున కొన్ని శక్తివంతమైన పరిహారాలను పాటిస్తే ఈ సంవత్సరమంతా భోగభాగ్యాలను పొందవచ్చు మీ తలరాతను మార్చుకునే రోజే ఈ వైశాఖ పౌర్ణమి విపరీతమైన అఖండ లక్ష్మీకటాక్షం కోసం వైశాఖ పౌర్ణమి రోజున ఎలాంటి పరిహారాలను పాటించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి ముఖ్యంగా ఈ వైశాఖ పౌర్ణమి రోజున తులసి చెట్టును అలాగే రావి చెట్టును పూజిస్తే ఈ సంవత్సరం మొత్తం ధనయోగం కలిసొస్తుంది అద్భుతమైన శుభ ప్రయోజనాలు కలుగుతాయి కాబట్టి ఈ వైశాఖ పౌర్ణమి రోజున తులసి కోటలో ఒక దీపం వెలిగించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేస్తే విపరీతమైన డబ్బు కలిసొస్తుంది ఆడవారికి దీర్ఘ సుమంగళి ప్రాప్తి కలుగుతుంది మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది ఈ వైశాఖ పౌర్ణమి రోజున రావిచెట్టులో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది కాబట్టి ఏదైనా దేవాలయానికి వెళ్లి రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేస్తే సంపూర్ణ లక్ష్మీకటాక్షం సిద్ధిస్తుంది అలాగే రెండు రావి ఆకులను మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి పూజ గదిలో రావి ఆకులను పెట్టుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఈ వైశాఖ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరి గుమ్మం ముందుకు లక్ష్మీదేవి వస్తుందట కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు అష్టదల ముగ్గును వేయండి కలకలలాడుతున్నాయి ఈ గుమ్మాన్ని చూసి లక్ష్మీదేవి ఎంతో సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుంది మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది ఈ పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంట్లో సుఖసంతోషాలు అష్టైశ్వర్యాలు శాశ్వతంగా లభిస్తాయి కాబట్టి పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసి లక్ష్మీదేవికి కొబ్బరికాయను సమర్పిస్తే మీ ఇంట్లోకి పుష్కలంగా డబ్బు వస్తుంది ఈ వైశాఖ పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వులను సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పక లభిస్తుంది ఎవరైతే త్వరగా ఇల్లు కట్టుకోవాలని అనుకుంటున్నారో అలాగే స్థలాలు కొనాలనుకుంటున్నారో అలాంటివారు ఈ వైశాఖ పౌర్ణమి రోజున ఇంట్లో పూజ చేసుకొని ఒక శక్తివంతమైన మంత్రాన్ని ఇరవై సార్లు జపించండి ఆ మంత్రం ఏమిటంటే ఓం నమో భగవతే కుం కూర్మాయ ధరాధర దురంధరాయ నమః ఈ మంత్రాన్ని ఇరవై సార్లు జపిస్తే మీ సొంతింటి కల త్వరగా నెరవేరుతుంది అలాగే భూములు కొనే యోగం సిద్ధిస్తుంది వైశాఖ పౌర్ణమి సాయంత్రం సమయంలో మీ ఇంటి ప్రధాన గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి వైశాఖ పౌర్ణమి రోజున ఏ ఇంటి ముందైతే దీపాలు వెలుగుతూ ఉంటాయో అలాంటి ఇళ్లలోకి ధనలక్ష్మీదేవి ప్రవేశిస్తుంది తమలపాకులు లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి కాబట్టి పౌర్ణమి రోజున తప్పనిసరిగా మీ ఇంటి గుమ్మానికి తమలపాకులను కట్టుకోండి క్షణాల్లో మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇక మీ ఇల్లంతా అష్టనిధులతో నిండిపోతుంది ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే ఈ వైశాఖ పౌర్ణమి రోజున మీ ఎడమకాలికి దారం కట్టుకోండి అనవసరపు ఖర్చులు తగ్గిపోయి ఆర్థిక సమస్యలు లేకుండా ఉంటాయి ఈ వైశాఖ పౌర్ణమి రోజున చంద్రుడు చాలా ప్రకాశవంతంగా కనిపిస్తాడు చంద్రకిరణాలకు అత్యంత శక్తి ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి సమయంలో చంద్రుడిని చూస్తూ మీ మనసులో ఏదైనా కోరుకోండి కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి పౌర్ణమి చంద్రకిరణాలు మన శరీరంపై పడితే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి మంచి ఆరోగ్యం లభిస్తుంది ఈ వైశాఖ పౌర్ణమి రోజున విష్ణుదేవుడు కూర్మ రూపంలో అవతరించాడు అంటే తాబేలు రూపంలో విష్ణుదేవుడు అవతరించాడు కాబట్టి ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఒక చిన్న తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి ఉత్తర దిశలో తాబేలు విగ్రహాన్ని పెట్టుకుంటే మీరు త్వరగా ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది విష్ణుమూర్తి లక్ష్మీదేవి ఆశీస్సులతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవరూ మిస్ చేసుకోకండి ఈ శక్తివంతమైన పౌర్ణమి రోజున మీ బీరువాను శుభ్రంగా తుడిచి బీరువా పైన స్వస్తి గుర్తును వేయండి మీ బీరువాలో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది తద్వారా మీ బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది మీ బీరువాలోకి డబ్బు వస్తూనే ఉంటుంది అలాగే ఈ పౌర్ణమి రోజున తప్పనిసరిగా ఇంటి గుమ్మానికి ఒక గుమ్మడికాయను కాని కలబంద మొక్కను కానీ కట్టుకోండి తద్వారా మీ ఇంట్లో సమస్యలు ఏర్పడకుండా మీ కుటుంబమంతా ఆయురారోగ్యాలతో సుఖసంతోషాలతో జీవిస్తారు మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోవాలంటే ఈ పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసి ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి మీకు మంచి రోజులు ప్రారంభమవుతాయి విష్ణుదేవుని అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది ఈ పౌర్ణమి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది ఈ ఒక్కరోజు ఉపవాసం ఉంటే కటిక పేదవాడైనా సరే ధనవంతులవ్వక తప్పదు ఈ రోజున తాబేలు ఉంగరాన్ని పెట్టుకుంటే విపరీతమైన డబ్బును సంపాదిస్తారు ఊహించలేనంత ఐశ్వర్యం కలుగుతుంది ప్రతి పనిలో విజయాలు సాధిస్తారు అదృష్టం మీ వెంటే ఉంటుంది అలాగే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి పౌర్ణమి రోజున ఉదయం స్నానం చేసేటప్పుడు నీటిలో పసుపు వేసుకొని స్నానం చేయండి జాతకంలో ఉన్న దురదృష్టం తొలగిపోయి విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది ఈ వైశాఖ పూర్ణిమ రోజున దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి పుణ్యనదుల్లో స్నానం చేసి శ్రీమహావిష్ణువును పూజిస్తారు కాబట్టి ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందాలంటే వైశాఖ పౌర్ణమి రోజున గంగాజలాన్ని నీటిలో కలుపుకొని స్నానం చేయండి గంగాజలం అందుబాటులో లేనివారు ఇంట్లో స్నానం చేసేటప్పుడు గంగా గోదావరి కావేరి ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం చేయండి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది ఈ వైశాఖ పౌర్ణమి రోజున తప్పనిసరిగా పేదలకు దానం చేయండి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి